హాయ్ అందరికీ. బ్లౌజ్కి త్రెడ్ పైపింగ్ వేసుకునే విధానం చూడండి. బ్లౌజ్కి బార్డర్ ఉంటే బార్డర్ కలరు వేరే క్లాత్ తీసుకోవాలి. క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి జాయిన్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పెట్టి ఇలా క్రాస్ పెట్టి జాయిన్ చేసుకోవాలి ఒకదానికొకటి. స్ట్రేట్ జాయిన్ చేసుకోకూడదు, క్రాస్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. వన్ సైడ్ ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచు క్లాతే ఫోల్డ్ చేయాలి. నెక్స్ట్ ఈ పాదం తీసేయాలి. వన్ సైడ్ పాదం జాయిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ క్లాత్లో పెట్టి చూడండి ఎలా పెట్టినానో, ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి ఇలా. ఈ కుట్టు థ్రెడ్ పైన పడనివ్వకూడదు. వన్ సైడ్ పాదం పెట్టుకుంటే పడదు. ఇలా స్టిచ్ చేసుకోవాలి పైపింగ్ని. ఇలా ఎక్కడన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం. బ్లౌజ్ రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలా పెట్టుకోవాలి. ఈ piping thread half inch extra ఉండాలి, బ్లౌజ్ పీస్ కంటే ఎక్స్ట్రా ఉండాలి ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు స్టిచ్ వేసుకుందాం. హాఫ్ ఇంచు మార్జిన్తో నేను స్టిచ్ వేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్కి పైపింగ్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ పైన జాయింట్లు బ్యాక్ వైపుకు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి క్లాత్ థ్రెడ్, పైపింగ్ థ్రెడ్. ఇప్పుడు చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఈ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకున్న థ్రెడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్ చుట్టూ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదా ఏమింగ్ చేసుకుంటాం అనుకుంటే లూజ్ కుట్టు వేసుకొని ఏమింగ్ చేసి ఆ కుట్టు తీసే తీసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఆ కొనకి ఈ కొనకి లోపలికి. అంతేనండి, నీట్గా వస్తుంది థ్రెడ్. పైపింగ్ చాలా నీట్గా వస్తుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. Thank you అండి. లైక్ చేయండి మా ఛానల్.